Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైదరాబాద్లో hydraa ఎంత వేగంగా దూసుకెళ్తుందో అంతే వేగంగా హైడ్రాకు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అవును, హైడ్రాకు ఎప్పటికప్పుడు షాకులు తగులుతున్నాయి. హైకోర్టు, మరీ ముఖ్యంగా హైకోర్టు హైడ్రాపై మొట్టికాయలు వేస్తూనే ఉంది. ఆలోచించి చేస్తున్నారో, కాస్త దూకుడు చూపి చూపించాలనుకుంటున్నారో, అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారో, కానీ hydraa మాత్రం ఏమాత్రం వెనుకాడకుండా ముందుకు సాగుతుంది. విలువైన కట్టడాలను నేలకూలుస్తుంది, ఎడాపెడా టెర్రర్ క్రియేట్ చేస్తుంది. హైడ్రాను సమర్థిస్తున్నా నేను కూడా, కానీ hydraa ఎందుకో సరిగ్గా లెక్కలు వేసుకోవట్లేదేమో అనిపిస్తుంది. తాజాగా hydraa కూల్చివేతలపై హైకోర్టు మళ్ళీ ఫైర్ అయింది. అది కూడా మరీ సండే పూట ఏంటి, ఆదివారం సెలవు దినం, ఆ రోజు కూడా కట్టడాలు కూల్చడం ఏంటంటూ hydraa చాలా సీరియస్ అయింది. ఎస్, అబ్దుల్లాపూర్ మెట్లోని కోహెడ గ్రామంలో ఒక ఫామ్ హౌస్ను hydraa సండే రోజు కూల్చేసింది, ఆదివారం కూల్చేసింది. ఫ్రైడే నాడు అంటే శుక్రవారం ఆ వ్యక్తికి, సంరెడ్డి బాలరెడ్డి అనే వ్యక్తికి, ఆ ఫామ్ హౌస్ యజమానికి నోటీసులు జారీ చేశారు. ఆదివారం కూల్చేశారు. మధ్యలో ఒక్కరోజు మాత్రమే తగిన పత్రాలు చూపించే టైం అతనికి ఉంది. కానీ hydraa అవేవి పట్టించుకోలేదు. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి అక్కడ కూల్చివేతలు ప్రారంభించింది, ఫామ్ హౌస్ నేలమట్టం చేసింది. సంరెడ్డి బాలరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు వెంటనే దీనిపై రియాక్ట్ అయింది. సండే రోజు, అది ఆదివారం సెలవు దినం రోజు ఎలా కూలుస్తారంటూ హైడ్రాపై హైకోర్టు సీరియస్ అయింది. ఒకే ఒక్క రోజు వ్యవధిచ్చి నోటీసులు జారీ చేస్తారు, శుక్రవారం నోటీసులు జారీ చేస్తారు, మధ్యలో ఒకరోజు గ్యాప్ ఇస్తారు, ఆదివారం కూల్చేస్తారు. ఈ ఒక్క రోజులో పిటిషనర్ తన పత్రాలను ఎలా చూపించుకోవాలంటూ హైడ్రాను హైకోర్టు సీరియస్గా అడిగింది. ఇది ఓకే. మరీ ముఖ్యంగా సండే రోజు కూల్చివేతలపై hydraa చాలా సీరియస్ అయింది. సండే రోజు కూల్చివేతలేంటి, ఆదివారం కూల్చివేతలేంటి, అసలు లెక్క పక్క లేదా, ఎప్పుడు పడితే అప్పుడు బుల్డోజర్లు నడపడమేనా అంటూ హైకోర్టు మండిపడింది. దీనిపై చాలా సీరియస్గా స్పందిస్తున్నాం, ఇక ఉపేక్షించేది లేదు. ఆదివారాలు సెలవు దినాల్లో hydraa బుల్డోజర్లు కూల్చివేతలకు పాల్పడితే చాలా కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని హైకోర్టు hydraa ranganathకు సూటిగా మొట్టికాయలు వేసింది.